ఈ ప్రమాదం చాలా దురదృష్టకరం. ఇక్కడ ఈ యొక్క కెమికల్ గోడౌన్ కారణంగా ఈ ప్రమాదం జరిగింది. హైదరాబాద్ నగరంలో మరి అత్యంత జనాభా నివసించే ప్రాంతంలో, రెసిడెన్షియల్ ఏరియాలో ఈ యొక్క గోడౌను, ఈ యొక్క దీపావళి టపాకాయలకు సంబంధించినటువంటి ప్రమాదం కారణంగా ఈ యొక్క మరి ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని చెప్పి పోలీస్ అధికారులు, స్థానిక పెద్దలు అందరూ తెలియజేస్తా ఉన్నారు. ఇది దురదృష్టకరము. ఈ యొక్క సంఘటనలో మరి 8 మంది వరకు చనిపోయారని తెలుస్తా ఉంది. ఇంకా ఇద్దరు ట్రీట్మెంట్లో ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన సమాచారం హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. సఫకేషన్ కారణంగా, శ్వాస ఆడని కారణంగా వాళ్ళందరికీ, చిన్నపిల్లలిద్దరికీ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఇక్కడ 16 ఫ్లాట్లు మరి రెంటెడ్ బిల్డింగ్ లో నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉండేటువంటి వేర్ హౌస్, కెమికల్స్ సంబంధించినటువంటి వేర్ హౌస్ ఇక్కడ ఉండడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. గతంలో కూడా చూశాము, హైదరాబాద్ నగరంలో, సికింద్రాబాద్ పరిసర ప్రాంతాలలో అనేక రకాల గోడౌన్స్ కారణంగా ప్రతిసారి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అనేక మంది ఈ రకంగా ప్రమాదాలలో చనిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని అరికట్టాలని నేను స్వయంగా మరి చీఫ్ సెక్రటరీ గారికి ఉత్తరం రాశాము. నేను స్వయంగా మున్సిపల్ కమిషనర్ తెలియజేశాము. జనము నివసించేటువంటి ప్రాంతంలో ఎక్కడ కూడా ఈ రకమైనటువంటి వేర్ హౌస్ ఉండకూడదు. అది కెమికల్ ఇండస్ట్రీస్ కానీ, పేపర్ గోడౌన్స్ కానీ, కెమికల్ గోడౌన్స్ కానీ, ప్రమాదాలు జరిగేటువంటి ఏ రకమైనటువంటి గోడౌన్స్ ఉండకూడదని చెప్పి గతంలో పదే పదే ప్రభుత్వానికి ప్రచార ప్రసార సాధనాల ద్వారా తెలియజేశారు వాళ్ళు. ఒక స్థానిక పార్లమెంట్ సభ్యుడిగా, మంత్రిగా నేను కూడా ప్రభుత్వానికి అనేక సార్లు చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం ఏ మాత్రం ఇర్రెస్పాన్సిబుల్ గా వ్యవహరించిన కారణంగానే ఇంకా అనేకమైనటువంటి వేర్ హౌజులు జనసముద్రం ఉన్నటువంటి ప్రాంతంలో, జనం ఉన్నటువంటి ప్రాంతంలో, నివాస ప్రాంతాలలో, కమర్షియల్ ఏరియాలలో వేర్ హౌజెస్ ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం నిజంగా ఈ వేర్ హౌస్ లేకపోతే ఇక్కడ ప్రమాదం జరిగే పరిస్థితే లేదు, ప్రమాదం జరగడానికి అవకాశమే లేదు.
ఏదైనా చిన్న చిన్న ప్రమాదాలు జరిగితే స్థానికంగా ఇక్కడ కెమికల్ ఇండస్ట్రీ ఉండడము, ఒక్క టపాకాయల కారణంగా ఇంత పెద్ద మరి అగ్ని రావడము, పైన ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది చనిపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరము. కేంద్ర ప్రభుత్వం తరఫున చనిపోయినటువంటి అన్ని కుటుంబాలకు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్లకు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం తరఫున కూడా మరి వాళ్ళకు సంబంధించి ప్రధానమంత్రి రిలీఫ్ ఫండ్ ద్వారా, ప్రధానమంత్రి కేర్ పిఎం కేర్స్ ద్వారా తప్పకుండా వాళ్లకు ఆర్థిక సాయం అందించే విధంగా నేను ప్రధానమంత్రితో మాట్లాడతాను. ఈరోజు సాయంకాలం లోపల వీళ్ళందరూ కూడా ఆర్థిక సాయం ప్రకటించే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్య తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇది చూసిన తర్వాత నేను ప్రధానమంత్రితో మాట్లాడి చనిపోయినటువంటి కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం తరఫున ఆర్థిక సాయం అందించేటువంటి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో ఈ ప్రమాదంలో చనిపోయినటువంటి మరి పేద కుటుంబాలకు సంబంధించి, మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ, చివరగా మరొకసారి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. హైదరాబాద్ నగరంలో ఈ రకంగా ప్రమాదం జరిగేటువంటి వేర్ హౌస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, అవి ఏ రకమైనటువంటి వేర్ హౌస్ అయినా కూడా ఖచ్చితంగా హైదరాబాద్ బయటకు వాటిని వెంటనే తరలించే విధంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సికింద్రాబాద్ లో వరుసగా మనం చూశాము, వేర్ హౌజుల కారణంగానే అనేక ప్రమాదాలు జరగడము, అనేక మంది చనిపోవడము మనం చూస్తా ఉన్నాము. కాబట్టి భవిష్యత్తులో ఈ రకమైనటువంటి చూడకుండా ఈరోజు ప్రయత్నం చేయాలి. ఈ ప్రభుత్వం అనేక రకాలుగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, పొంకణాలు మాట్లాడతారు, కానీ చేయాల్సిన పని మాత్రము చేయకుండా ఎక్కడికక్కడ మరి ఈ ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుంది. ఈ ప్రభుత్వము దున్నపోతు మీద వర్షం పడ్డట్టే ఉంది తప్ప ఈ ప్రభుత్వానికి చలనం లేదు. కాబట్టి దీనిపైన కఠినంగా వ్యవహరించాలని నేను ప్రభుత్వ అధికారులకు, ప్రత్యేకంగా జిహెచ్ఎంసీ అధికారులకు, పోలీస్ అధికారులకు మనవి చేస్తా ఉన్నాను.